ప్రైజ్ the lord అండి. ప్రభువైన యేసుక్రీస్తు మీ అందరికి వందనాలు. ఈరోజు 30 తారీఖు 12వ నెల 2025. అయితే నూతన సంవత్సరం రావడానికి ఇంకా కేవలం రేపు ఒక్కరోజు అడ్డం ఉంది. అయితే ఈ సంవత్సరంలో ఎవరినైనా సరే నువ్వు పోయిన సంవత్సరం ఏమి చేసినావు అంటే మన దగ్గర ఏం సమాధానం ఉంది అనే అంశం మీద ఈ పొద్దు నేను వీడియో చేస్తున్నాను. ఈరోజు 30 తారీఖు 12వ నెల 2025. ఇంకా ఒక్కరోజు మాత్రమే అడ్డం ఉంది. ఆ ఒక్కరోజు గడిచిపోతే 2026లోకి మనం ఎంటర్ అవుతాం. అయితే ఈ సంవత్సరంలో నువ్వేం చేసినావు? దేవుని కోసము ఎంత ప్రయాసపడినావు? నీ కుటుంబం కోసం ఎంత ప్రయాసపడినావు? నీ కోసం ఎంత ప్రయాసపడినావు? మరి ఈ సంవత్సరంలో నువ్వు ఎంతమందితో విరోధంగా ఉన్నావు, ఎంతమందితో కలిసిపోయినావు అని దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. అయితే చూడండి, నేను ఈరోజు గుత్తి రోడ్డుకు వచ్చినాను. సువార్త గుత్తి రోడ్డు తాడపత్రి దాటినాక, ఇగుడూరు దాటినాక ఇక్కడ టోల్ గేట్ వస్తుంది. నెక్స్ట్ టోల్ గేట్ కాడ ఉన్నాను. ఇప్పుడు ఒంటరిగా ఉన్నాను, ఎవరు లేరు, వీడియో చేస్తున్నాను. ఒకవేళ మేబీ రేపు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు నేను సువార్తకు. అందుకని లాస్ట్ రోజు ఒక వీడియో చేయాలి, మీతో మనసిప్పి మాట్లాడాలని ఆశ కలిగింది కాబట్టి నేను వీడియో చేస్తున్నాను. నా నిమిత్తం ప్రార్థన చేయండి. దేవుని కృప వలన నేను ఈ సంవత్సరం అంతా ఎక్కువ శాతం సువార్తకే నేను నా టైం కేటాయించినాను. ఎక్కువ శాతం నేను ఈ 365 రోజులు మేబీ నాకైతే మతికి లేదు, దాంట్లో ఒక 150 తీసేసినా కూడా నేను 200 రోజులు నేను సువార్తకు వెళ్ళినానని నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఓకే, అబద్ధమైతే దేవుడే న్యాయం తీర్చును గాక. అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. సంవత్సరం చాలా త్వరగా గడిచిపోయింది. ఈ సంవత్సరం అంతా నన్ను సజీలకులో నిలిపి సువార్తలో చాలా చోట్లకు నడిపించి సజీలకు నడిచాడు. దానికి చాలా నేను కృతజ్ఞతలు చెప్తున్నాను దేవునికి. అయితే వెహికల్స్ ఎక్కువ రావడం పోవడం వల్ల సౌండ్ అబ్జెక్షన్ జరుగుతుంది. ఈరోజు నన్ను దేవుడు ఈ గుత్తి రోడ్డుకు సువార్తకు వెళ్ళడానికి సహాయం చేసినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నేను ఇప్పుడు సైకిల్లో వచ్చినాను సువార్త. ఇంతకుముందు భుజాల మీద బోర్డు ఎత్తుకుని వెళ్ళిపోతాంటి. ఇప్పుడు సైకిల్ మీద ఏంటంటే ఆటంకాలు ఎక్కువ జరుగుతున్నాయి ఈ మధ్యకాలంలో. ఆటంకాలు ఎక్కువ జరుగుతుంటే నేను ఇంకా సైకిల్, దేవుడు నాకు ఒక ఆలోచన ఇచ్చినాడు సైకిల్ మీద సువార్త వెళ్ళడానికి. దేవుని కృప వల్ల ఈరోజు నేను వచ్చేసి ఇక్కడ తాడిపత్రి నుంచి ఈ గుత్తి రోడ్డుకు సువార్తకు వచ్చినాను. ఈ గుడి దాటి ఇక్కడ నెక్స్ట్ ఇంకా టోల్ గేట్ వస్తుంది. దేవుడు మాటలు దీవించును గాక. నా నిమిత్తం ప్రార్థన చేయండి. ప్రార్థన చేయండి. అందులో ఒకటంటే ఈరోజు కొంచెం నీరసంగా ఉంది. ఎందుకంటే మధ్యాహ్నానికి నేను ఏం తీసుకోను సువార్తకు వెళ్ళేటప్పుడు. అయితే కొంచెం ప్రార్థన చేయండి సువార్త నిమిత్తము. దేవుడు ఇంతకాలం నాకు అన్ని విధాలుగా సహాయం చేసినాడు. ఇంకా అనేక మంది సువార్తికులు, విశ్వాసులు, సంఘ కాపరులు అందరితో కలిసి సువార్త వెళ్తుండగా వారికి ఏ అపాయం జరగకుండా ఉండునట్టుగా ప్రార్థించండి. అలాగనే నన్ను, నాకు ఇచ్చిన రెండు సంఘాలను, అంటే రెండు నా సొంతమైతే కాదు, కానీ చేస్తున్నాను. వాటి నిమిత్తం ప్రార్థన చేయండి. ఈ సంవత్సరం అంతా ఆయన సజీవులకు నిలిపినందుకు నేను చాలా ఆనందిస్తున్నాను. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈరోజు 30 తారీఖు, 12 నెల 2025. ఇంకా ఒక్కరోజు మాత్రమే గ్యాప్ ఉంది నూతన సంవత్సరానికి అడుగు పెట్టడానికి. ఈ సంవత్సరం అంతా నువ్వు దేవునికి పని చేయలేదా? ఈ సంవత్సరం అంతా సువార్తకు వెళ్ళలేదా? కనీసం వచ్చే సంవత్సరం సువార్తకు వెళ్ళడానికి ప్రయత్నించండి, ప్లీజ్, ప్రయత్నించండి. ఒకవేళ వెళ్ళలేదా, సువార్త చేసే వారి కోసం ప్రార్థించండి, ప్రార్థించండి. మీరే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు వాళ్ళకు, మీరు ఏ బువ్వ పెట్టాల్సిన అవసరం లేదు వాళ్ళకి. ప్రార్థన చేయండి. దేవుడు ఏదో దిక్కు నుంచి ఖచ్చితంగా సహాయం పంపిస్తాడు తన పని చేసే పిల్లలకు. ఎందుకంటే పనివాడు ఆహారం మాత్రమే కాక సమయమందు అసమయమందు సువార్త ప్రకటించవలెను. ఇది నాకు సంతోషం అన్నాడు అపొస్తలుడైన పౌలు. ఆ పనిలోకి నన్ను చేర్చుకునే దేవునికి నేను ఎంతగానో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఒకవేళ ఇంతవరకు నేను మాట్లాడిన తప్పులు మన్నించండి. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్.